మేడంని అడిగి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ టైము ఆమె మనతో నటించింది. ఈమెకి ఏమైంది అసలు, ఇబ్బంది ఏమన్నా ఇబ్బంది ఇట్లా అయిందా, లేకుంటే సరదాగా సంతోషంగా చేసిందా అనేది ఆమె మాటల్లోనే మనం విందాం. మేడం నమస్కారం, చెప్పండి మా యూట్యూబ్ ప్రేక్షకులకు.
నేను చేయడం ఇదే కొత్త. ఫస్ట్లో
మొత్తానికి షూటింగ్ కంప్లీట్ అయింది. ఎంత అవస్థలు పడ్డామంటే నిజంగా చాలా అవస్థ పడ్డాం. అంటే కొన్నిసార్లు ఇబ్బంది పడాల్సి వచ్చింది, కొన్ని షార్ట్స్లలో లేట్ అయింది. వాస్తవానికి నాకే ఒక సందర్భంలో గుర్తుకు రాలేదు డైలాగు. నాకు గుర్తుకు రాకపోయేసరికి నేను మళ్ళీ ఒక టేక్ తీసుకున్నా. ఈ విధంగా బాగా లేట్ అయింది. షార్ట్ ఫిలిం కంప్లీట్ అయిపోయింది. షార్ట్ ఫిలిం పేరు దేవుడిచ్చిన కొడుకు. అద్భుతమైన స్టోరీ, మంచి కంటెంట్ ఉన్న స్టోరీ, ఒక సెంటిమెంట్ స్టోరీ. ఇందులో నాకు భార్యగా నటించిన సౌమ్య మేడం, సౌమ్య మేడం ఈ సౌమ్య మేడానికి అక్కగా నటించిన లతన లత మేడం గారు. వీడు నా కొడుకు నటించిండు. పేరు చెప్పురా?
శశిరామ్.
శశిరామ్. అవ్వ నాకు అవ్వ, నాకు అమ్మ లెక్క ఏకదం చేసింది. చాలా బాగా న్యాచురల్గా చేసింది. ఒక కోడలను ఏ విధంగా తిట్టాలనో ఆ విధంగా తిట్టింది. నన్ను కూడా తిట్టింది, నన్ను కూడా తిట్టింది. ఇగో అన్న బ్రదరు అట్లా సింపుల్గా ఉన్నట్టు కనబడతా ఉండు, కానీ ఈ సినిమాలో చూడరు మీకు ఒక అక్కకు తమ్ముడు, నాకు బావమరిది ఏ విధంగా చేసిండో మీరు ఆ తెర మీద చూడుర్రి. వండర్ఫుల్ చేసిండు, సూపర్. ఇక పోతే నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి, kasipeta swamy entertainment, ఇంకోటి మందమరి సినిమా. ఇప్పుడు నేను మీతో మాట్లాడేది kasipeta swamy ఇందులో వస్తుంది, సినిమా మాత్రం మందమరి సినిమా ఛానల్లో ప్లే అవుతుంది. ఇప్పుడు మేడంని అడిగి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ టైము ఆమె మనతో నటించింది. ఈమెకి ఏమైంది అసలు, ఇబ్బంది ఏమన్నా ఇబ్బంది ఇట్లా అయిందా, లేకుంటే సరదాగా సంతోషంగా చేసిందా అనేది ఆమె మాటల్లోనే మనం విందాం. మేడం నమస్కారం, చెప్పండి మా యూట్యూబ్ ప్రేక్షకులకు.
నేను చేయడం ఇదే కొత్త. ఫస్ట్లో భయపడ్డా, తర్వాత కా కామన్ అనిపించింది, చేసాను మొత్తానికి అయితే. అది రిలీజ్ అయినాక అది ఎట్లుంటుందో దాన్ని బట్టి నేను డిసైడ్ అవుతాను.
సరే సరే మేడం, మీరు చెప్పండి మేడం. మీకు చిన్న పాత్ర అన్నారు కదా, చెప్పండి. అన్నానా నువ్వు చెప్పు ఇక, ఇల్లు పెద్దోనివి, పెద్ద మనిషి, మనం ఏ విధంగా ఇది సాగిపోయింది ఈ ప్రయాణం ఇక్కడ?
ప్రయాణం అంటే ఒక అక్క, ఒక తమ్ముడు, ఒక బావ,
గట్టిగా చెప్పన్నా.
ఒక ఫ్యామిలీ లాగా సాగిపోయింది. కంటెంట్ బాగుంది, బాగా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. చూడండి, ఆనందించండి, ఏడవండి, నవ్వండి.
అయితే సెంటిమెంట్ సినిమా కదా, ఖచ్చితంగా కళ్ళకి నీళ్ళు వస్తాయి. అద్భుతంగా నటించింది మేడం. నిజంగా ఏడ్చింది కొన్ని సందర్భాలలో. ఏడ్చిందే బాబు. ఆ మేడం మీరు చూసారు కదా, ఎట్లా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి నిజంగా.
చూసిన
అంటే మందే మేయలే, నేను మందు తెచ్చి మర్చిపోయినా వాస్తవానికి, కళ్ళలో మందే వేయాలి. నిజంగా న్యాచురల్గా ఏడ్చింది.
యాక్ట్ చేయడం కాకుండా పాత్రలో జీవించిందని చెప్పచ్చు.
జీవించుకో.
సో ఫస్ట్ టైం అయినా కూడా great job Soumya, congratulations and good luck to you.
ఎస్, జీవించుతుంది నిజంగా, చాలా మంచి చేసింది. నేను కూడా అప్రిషియేట్
Further గా కూడా మంచి మంచి
Thank you,
చేస్తున్నా madam, మేడం
characters రావాలని కోరుకుంటున్నాం.
thank you sir.
Appreciate చేస్తున్నా. చాలా అంటే సింగిల్ షాట్లో మంచిగా చేస్తుంది. Great job, super.
Thank you sir.
I can't expect, నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతలా యాక్ట్ చేస్తుంది అనేసి.
ఇక అన్న
బట్ ఓవరాల్గా సూపర్ స్టోరీ, ఫ్యామిలీ కంటెంట్ ఉన్న స్టోరీ. అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel, support me.
చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమరి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. లైక్ చేయండి, షేర్ చేయండి, comments కూడా రాయండి.
So entertainment channel ఉందన్నారు కదా, అందులో కూడా మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తామని చెప్తున్నాము ఫర్దర్గా కూడా.
అవ్వా ఏమైనా మాట్లాడతావా?
ఏం మాట్లాడదు,
ఏదైనా మాట్లాడు గట్టిగా.
ఏం మాట్లాడ ఏం మాట్లాడకూడదు.
రైటా అన్న? లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
Subscribe
ఆ బెల్లు
బెల్ ఐకాన్ నొక్కండి.
చేయండి.
బెల్లు అదేంది, ఆ గంట కొట్టుర్రి, ఆ గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టుర్రి, అన్నీ వస్తాయి.
గంట.
ఓకేనా? ఉంటాం మళ్ళా.
బాయ్.
రైట్, బంద్ అన్న.
బాయ్.